జై శ్రీరామ్.
కాశీ కళపోయేది, మధుర మసీదయ్యేది. ఒకవేళ ఛత్రపతి శివాజీయే లేకపోతే మనమంతా ఏమయ్యేవాళ్లం అని చరిత్ర ప్రశ్నిస్తోంది. ఆనాడు శివాజీ మహారాజ్ ఒక్కడే హిందూ ధర్మాన్ని కాపాడటానికి కత్తిపట్టాడు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది, ధర్మో రక్షతి రక్షితః అని పిలుపునిచ్చాడు. స్వరాజ్యం నా జన్మ హక్కు, ధర్మరక్షణ నా బాధ్యత అని ఆనాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గర్జించారు. అదే స్ఫూర్తితో మన సంస్కృతిని, మన ఐక్యతను చాటి చెప్పడానికి ఇవాళ మచ్చుమర అల్యాన బంజీరు గడ్డపై ఒక మహా హిందూ సమ్మేళనం జరిగింది. కళ్ళు చెదిరేలా జరిగిన ఈ హిందూ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలనేటటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఇటువంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో మన ధర్మంపై ఉన్నటువంటి ఆ అవగాహనని మరింత కల్పించి మూఢనమ్మకాలకి ఎటువంటి తావుని లేకుండా, విదేశీ మతాల యొక్క ఎటువంటి వారి ప్రలోభాలకు లొంగకుండా ప్రతి ఒక్క హిందువు ధైర్యంగా నేను ఒక హిందువుని అనేటటువంటి సగర్వంగా చెప్పుకోగలిగే రోజు ఇంకా రావాలని, అటువంటి రోజు వస్తుందని, ఈ ప్రపంచ దేశంలో భారతదేశం విశ్వగురువుగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. జై
హిందువులందరూ ఒకే తాటిపైకి రావడం సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మరియు ప్రజల మధ్య బంధం, హిందువులందరినీ ఏకం చేస్తూ ఈ అద్భుతమైన హిందూ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈరోజు ఉదయం ముఖ్యవక్త పూజ్య శ్రీ గీతానంద స్వామి వారిచే ఉదయం 7 గంటలకు ప్రారంభమైంది. ఉదయం 8 గంటల నుండి హనుమాన్ చాలీసా, ధార్మిక ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, హిందూ ఐక్యతపై చర్చలు నిర్వహించారు. మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. గజపతి జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలు ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులతో హాజరయ్యారు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు తమ సహాయ సహకారాలను అందించారు.
నా పేరు గణేష్ పట్నాయక్ అండి, అడ్వకేటు, పాటికోట గ్రామము. ఈరోజు ఈ సమ్మేళనం చాలా ఘనంగా జరిగింది. మన హిందువులకు అణిచివేయలేని శక్తులకు మనకి ఈరోజు మంచి జవాబిచ్చాం. కాబట్టి మనందరం ఐకమత్యంగా ఉంటే ఏ శత్రువు ఏ శక్తి కూడా మనల్ని ఏం చేయలేదు. కాబట్టి ఈ సభ జరిగినందుకు నేను ఒక హిందువుగా చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను.
ముఖ్య ఉద్దేశము భగవంతుని యొక్క, ఎందుకంటే లోక కళ్యాణం కోసము ఈ అనంత విశ్వము సుభిక్షంగా చల్లగా చక్కగా ఉండాలి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళ అందరికీ ఉండాలి. చక్కగా వర్షాలు పడాలి, పంటలు బాగా పండాలి. అందరూ సంస్కృతి సాంప్రదాయాలతో చల్లగా ఉండాలి. ఈ లోకమంతా కూడా తరించాలి, మానవ జన్మ తరింపు చేసుకోవాలి. మరియు మానవుల యొక్క జన్మ అనేకమైనటువంటి పుణ్య కార్యక్రమాల వలన పుణ్య ఫలితంగా వస్తుంది. ఈ మానవులు తాను తరించాలి, ఎదుటి వాళ్ళని తరింపజేయాలి. ఇదే లక్ష్యం చేత హిందూ ధర్మ సమ్మేళనం జరుగుతూ ఉన్నది.
జై శ్రీరామ్. నేను గిన్ని కుర్మారెడ్డి, విశ్వ హిందూ పరిషత్తులో నగర సంపాదకుగా ఉన్నాను. ఇక్కడ ఈరోజు మచ్చుమార గ్రామంలో హిందూ సమ్మేళనము ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ 30 గ్రామాలకు సంబంధించిన 50 మంది హిందూ ప్రజానికానికి ఏకం చేసి ఇక్కడ హిందూ మహాసమ్మేళనం కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గీతానంద సరస్వతి గారు వచ్చారు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ సంఘ చాలక్ గారు కూడా వచ్చేసి విషయం గురించి కూడా మాట్లాడారు. అలాగే మంచి ప్రవచనంతో హిందూ యొక్క సంఘటన కావాలి, ఎలాగ మన సాంప్రదాయ సంస్కృతి ఏ విధంగా అయితే బలోపేతం కావాలనే విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ జనాలు చాలా చక్కగా ఓపికతో విన్నారు. మన ఈ యొక్క ప్రాంతంలో హిందూ యొక్క సంఘటితం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే పిల్లాది వదులు, ఆడోళ్ళు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా మాతృమూర్తులు అందరూ ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో హాజరవడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా ఇప్పటి వరకు విన్నారు. అందుకే ఆశిస్తున్నాం ప్రతి ఒక్క హిందూ కూడా సంఘటితం కావాలని. జై శ్రీరామ్, జై భారత్.